లక్షెట్టిపేట పట్టణంలో గోదావరి రోడ్డు కొండ ఏరియాలో భూ యజమాని తన పొలంలో నిప్పు పెట్టడంతో ఈత తాటి చెట్లకు నిప్పు అంటుకుని భారీ ఎత్తున మంటలు చెలరేగి సుమారు రెండు వందల ఈత తాటి చెట్లు కాలిపోయాయి.
కొనుక్కుంటే అయిపోతుంది. సమాచారం అందుకున్న మంచిర్యాల ఫైర్ స్టేషన్ సిబ్బంది ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పామని తెలిపారు. ఫైర్ ఇంజన్తో మంటలు ఆర్పామని తెలిపారు. కొంత ఈదురుగాలుల వల్ల మంటలు బాగా చెలరేగి చెట్లు కాలిపోయాయని అన్నారు. ఈ సందర్భంగా గౌడ సంఘ సభ్యులు మాట్లాడుతూ తమ జీవన ఆధారం పూర్తిగా ఈత తాటి చెట్లేనని అన్నారు. ఈత తాటి చెట్ల పక్కన ఉన్న పొలం యజమాని పాలేరు ఇద్దరు కలిసి నిప్పు పెట్టడంతో ఈ ప్రమాదం జరిగిందని గౌడ సంఘ నాయకులు పొన్నం శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. నిప్పు పెట్టిన వారిపై సంబంధిత శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈత మరియు తాటి చెట్లు కాలిపోయిన గౌడ కులస్తులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ప్రమాదం జరిగిన విషయం తెలుసుకుని సంఘటన స్థలానికి లక్షెట్టిపేట తహసీల్దార్ దిలీప్ కుమార్, ఎక్సైజ్ సిబ్బంది, పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నారు.
విజువల్స్ పెట్ట.
హలో, ఒక ఐదు నిమిషాలు ఆగండి, పని మాకు మీటింగ్.
అంగాల పోతుంది అపేక్ష.
ఇటు ఇటు పెట్టండి సార్, ఇటు పెట్టండి ఫైవ్. ఒక.
ఇది దేనికా?
ఇది పొద్దున వాళ్ళు వచ్చి చూస్తే అగ్గిలేదు అన్నాడు ఆడే.
ఎక్కడి నుంచి?
తర్వాత మళ్ళీ ఒంటి గంటకి ఇవల్ల ఇది మంట రేగి
మంట రేగి వెళ్ళిపోయింది.
అటు వెళ్ళిపోయింది. ఇది అదంతా తగులుకున్నది.
లక్షపేటలో గోదావరి రోడ్డుకు తాటి చెట్లు కాలుతున్నాయన్న సమాచారం మేరకు ఫైర్ ఇంజన్తో సిబ్బందితో వచ్చినాము. తీరా చూస్తే ఇక్కడ ఫైర్ అయితే గట్టిగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఇందులో ఫైర్లో మాత్రం మాక్సిమం రెండు వందల తాటి చెట్ల వరకు కాలిపోయినాయి. ఫైర్ అయితే అదుపులోకి వచ్చేసింది. ఇప్పటి వరకు అయితే ఇబ్బంది అయితే ఏం లేదు.
గోదావరి రోడ్డు, నేను గోదావరి రోడ్డు ఇదే తర్వాత రిపోర్ట్ ఇద్దాంలే. ఫస్ట్ రిపోర్ట్.
మంట పెట్టు అంటే నిన్న అది తిరుమలరావు తిరుమలరావు మంట పెట్టు అంటే మంట పెట్టిన, అది నిన్న చల్లార్పిన కొద్దిగా అగ్గి ఉన్నది అలా, అది రగులుకొని ఇవాళ లేచింది.
నాని అంటే ఆయన పేరేం పేరు?
ఎన్ని గంటలకు లేచింది?
ఒకటి రెండు అవుతుంది కావచ్చు.
నిన్ననే పెట్టినామాట.
నిన్న పెట్టిన.
మరి ఇప్పుడు మీ తిరుమలరావుకి చెప్పినారా?
ఏది
ఇది చెప్పినావా? ఏమన్నాడు?
మంచిర్యాల పోయినా అన్నాడు.
సరే.
నా పేరు పెరగలింగ.
పేట కొండేరు ఏరియాలో కొన్ని తాడి చెట్లు, ఈత చెట్లకు ఆ భూమి యజమాని అనేట ఆయన ఆయన పాలేరు కలిసి వాళ్ళు నిప్పు పెట్టడం జరిగింది నిన్న. అది ఈరోజు రగులుకొని మొత్తం ఒక దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల తాడి చెట్లు మరియు ఈత చెట్లు కాలిపోవడం జరిగింది. ఫైర్ వాళ్ళు కూడా వచ్చి కంట్రోల్ చేసిండ్రు, అయినా కూడా ఇంకా తగ్గుముఖం పట్టలేదు. ఇది పరిస్థితి. ఆ తిరుమలరావు అనేట ఆయన కూడా చెప్తే పెట్టినాం చల్లార్పినాం అని చెప్పిండు, కానీ ఆయన ఇప్పటి వరకు అయితే రాలేదు. ఆయనకు కూడా ఫోన్ చేసినాం, రాలేదు. ఆయన ఆయన ఎలాంటి స్పందన ఇవ్వలేదు ఇప్పటికీ. దీని మీద దాదాపుగా దీనివల్ల ఎంతో నష్టం జరిగింది.
బతికే తిరిగి
మన కుటుంబాలు కూడా ఉంటాయి.
ఒక వంద కుటుంబాల దాకా రోడ్డు మీద పడ్డట్టే దాదాపుగా. ఇప్పుడు ఉన్న వనమంతా ఇక్కడనే, ఇప్పుడు ప్రస్తుతానికి కళ్ళ వనం అంతా ఇక్కడనే ఉన్నది. దాన్ని బాగా నష్టపోయినాం మేము.
దీని మీద బతికేది మేము అని చెప్పు.
దీని మీదనే ఆధారపడి బతుకుతున్నాం గౌడ్స్కు.